గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే పరబ్రహ్మణే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమాంతనతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 233వ కందార్థాన్ని మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురుమూర్తికెదురు ఆంకృతి దొరకొన్నను దొంగ త్రోవ దృక్కిన చెవులన్ గురునింద వినిన చేసిన నరునకు పరిపూర్ణ బోధ నలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా. గురుడు దెల్పని పుస్తక రీతిచే పూర్ణ మరసీతినని ఎంతో మురసినాయి బోధ అలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా అని అంటున్నాడు. అంటే గురుమూర్తికి ఎదురుగా చెప్పడము కానీ, మరి గురుమూర్తికి ఎదురు మాట్లాడము కానీ, ఇలాంటివి ఈ అహంకారమైనటువంటి ఒకవేళ ఆ తలబిరుసుతనమైనటువంటి పనులు చేయకూడదు. అహంకృతి దొరకొన్నను అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ అహంకారం అనేటువంటిది మరి శిష్యునిలో పొడజూపకూడదు. అది పొడజూపితే ఏమవుతుంది ఇక్కడ అంటే తలబిరుసుతనం అనేటువంటి వస్తుంది. కాబట్టి అది అప్పుడు గురువుకు ఎదురు మాట్లాడిన వెంటనే మరి ఇక్కడ నీకు అహంకారము పొడజూపుతుంది కదా. మరి పరిపూర్ణ బోధ అహంకారము లేని బోధ కానీ అహంకారముతో ఉన్నటువంటి బోధ కాదు. కాబట్టి మనకు మొదలే శ్లోకంలో చెప్పినాడు కదా, అహం పదార్థరహిత శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీ అని చెప్పినాడు కదా ఇక్కడ. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రేయాజ్ఞ వలికం జనకం సుఖంచ సాందీపమీసం కృష్ణాచ అర్జునం వందే గురున్మే గురుపాదుకాంతం అంటూ ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహాదుభ్యో నమో గురుభ్య సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణప్రత్యగర్తో బ్రహ్మైవ అహమస్మి అహం పదార్థరహిత. కాబట్టి ఆ గురుమూర్తి ఆ అహం పదార్థ రహిత స్థితిని మరి నీకు కలగజేస్తాడు. కాబట్టి కలగజేసినటువంటి గురువునకు ఎదురు కానీ మరి అహంకారముతో చేసేటువంటి పనులు కానీ చేయరాదు. అది ఒకసారి గురువుగారు ఇక్కడికి వరంగల్కి వచ్చినప్పుడు మన కొత్తవాడ ఆశ్రమానికి వచ్చేటువంటి మహానుభావుడు ఆ కొత్తవాడకు వచ్చి మరి గంపోనిపల్లెకి వచ్చి ఇక్కడ 3 రోజులు 4 రోజులు ప్రబోధ చెప్పేటువంటి మహానుభావుడు. అయితే కొత్తవాడ వాళ్ళు మరి అక్కడ ఒక వాసుదేవరాజు అని దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి శిష్యుడు, మరి స్వామివారికి సోదరుడు. మరి అతడు ఒకప్పుడు ఈ యొక్క హనుమకొండ ఆశ్రమం ఏదైతే ఉన్నదో దాన్ని దీదీప్యమానంగా వెలిగించాలనేటువంటి ఒక కృషి చేసినటువంటి మహానుభావుడు అని గురువుగారే చెప్పడం జరిగింది. అలాంటి మరి ఒక గురువు మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి కరుణకు పాత్రుడై మరి అతడు కొన్ని రోజుల తర్వాత మరి అతనిలో అహం అనేటువంటిది పొడజూపింది అని అన్నాడు. ఎందుకంటే ఆ గురువుగారికి తెలియకుండానే ఈయన కొన్ని రాయడం జరిగింది. అంటే ఈయనకు పుస్తక ఈ పరిచయం ఎక్కువ అన్నట్టు, అంటే పుస్తకాలు బాగా చదివేటువంటి వాడు. తర్వాత మళ్ళీ జ్యోతిష్యంలో పండితుడు. కాబట్టి ఆ పండిత్వం ఏదైతే ఉన్నదో ఈ యొక్క పుస్తకాలు చదవడం వలన మళ్ళా ఇవి ఆయనకు ఇష్టమున్నట్లు రాయడం వలన గురువుగారు ఇవి రాయవద్దు, నేను రాయమన్నవి రాయాలి కానీ నీ ఇష్టం ఉన్నట్టు రాయొద్దు అని చెప్తే అక్కడి నుంచి గురువుగారి మీద అలిగి వచ్చినట్లు మళ్ళీ గురువుగారి దగ్గరికి పోకుండా అతడు మరి శివరామ దీక్షితీయము కానీ ఇంకో ఆయన సొంతం రాయడం ఇవన్నీ జరిగినాయి. అవన్నీ పుస్తకము అయ్యగారు కూడా చూడడం జరిగింది. తర్వాత గురువుగారు కూడా, మన గురువుగారు కూడా ఒకసారి లెటర్ రాయడం జరిగిందట. ఏమని అనంటే, నీవు గురువుకు తలంపు చేసేటువంటి పనులు చేయరాదు, గురువు ఆజ్ఞానుసారం మెదులుకోవాలని చెప్పి అయ్యగారు కూడా లెటర్ రాయడం జరిగిందట. ఆ రాయడం వలన ఏమైందంటే ఆ యొక్క గురువు ఆజ్ఞ ప్రకారము మెదలవలే, నీవు నడవవలే, లేనిచో అది నీవు అనుభవిస్తావని చెప్పి రాసినాడు. కాబట్టి ఆ రాయడం వల్ల ఏమైందంటే అతనికి ఆ మైండ్ క్రాక్ అయిపోయిందట. ఆ మైండ్ క్రాక్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వీళ్ళు పోతే వాళ్ళతో మాట్లాడడం కానీ, ఎదురు మాట్లాడడం కానీ, బోధ తెలియదు మీకు అని చెప్పడం కానీ, కొత్త వాడ భక్తులతో ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాడని గురువు గారికి 2-3 సార్లు రమ్మని కూడా లెటర్ రాస్తే పోలేదు. లాస్ట్కు ఆయన అంతమ దిశలో మీ యొక్క దర్శన భాగ్యం చేసుకోవాలి అని చెప్పి గురువుగారికి లెటర్ రాస్తే అక్కడ నుంచి మేము కారు తీసుకొని పోవడం జరిగింది. మీ వాళ్ళ కొత్త వాడోళ్ళని ఎవరిని కూడా రానియవద్దండి, మీరే వచ్చి నాకు మీ దర్శనం నాకు భాగ్యం కలిగితే సరిపోతుంది అని చెప్పి అయ్యగారికి లెటర్ రాయడం జరిగిందట. కొత్త వాడకు వచ్చినప్పుడు ఒకసారి మీ దర్శనం నేను చేసుకుంటాను, ఒకసారి నాకు కనబడిపోండి అని చెప్పి అంటే ఆ యొక్క చిరుమల్ల బుచ్చిమల్ల అని ఉండే అక్కడ హన్మకొండల ఆ వరంగల్న అతని కారు తీసుకొని పోవడం జరిగింది. పోతే అది ఏమి ఇట్లా అయిపోయింది, ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పి గురువుగారు అడిగినప్పుడు అతడు నాకు కొద్దిగా మైండ్ క్రాక్ అయిపోయింది అన్నాడు. అంతేగాని ఏమని లేదు. తర్వాత మీ యొక్క దర్శన భాగ్యం వలన నాకు ఈ యొక్క జీవితం సరిపోతుందని చెప్పి అయ్యగారు దర్శనం చేసుకోవడం జరిగింది. మరి పాదసేవ కూడా తీసుకున్నాడు. గురువుకు మరి ఏ విధంగా మనం నమస్కారం చేస్తామో అదే విధంగా కూడా నమస్కారం చేసుకొని ఆ పుష్పము పెట్టి 100 రూపాయలు చేతిలో పెట్టి నమస్కారం చేసినాడు. అంతే. ఆ దర్శనం ఇచ్చి వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత గురువు గారు ఇలా చెప్పినాడు. ఎందుకంటే ఇతడులో ఆ అహంకారం అనేటువంటిది పొడచూపింది కాబట్టి దానికి యొక్క మరి ఆ యొక్క గురువు గారు ఎప్పుడైతే నువ్వు తెలియకుండా రాయవద్దు, ఒకవేళ రాస్తే నా దగ్గర రావద్దు అని ఎప్పుడైతే అన్నాడో అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క దానికి ఆ మాటకు అతనికి అనుభవించక తప్పలేదు, అనుభవిస్తున్నాడు అని చెప్పి గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ ఎవరైనా కూడా గురునకు మరి ఎదురు మాట్లాడరాదు. ఎప్పటికీ గురువు గురువే, శిష్యుడు శిష్యుడే. ఎప్పటికీ గురువుకు ఎదురు చెప్పరాదు, ఎదురు తిరగరాదు. అది శిష్యుని లక్షణము. ఎట్లా ఉండాలి మరి శిష్యుడు అంటే అహంకారం అనేది పొడజూపకుండా అహం రహిత పదార్థ రహిత స్థితిలో గురునకు సేవలు చేస్తూ ఉండాలి గురుమూర్తికి. కాబట్టి అతనికి అహం రహిత విధాన పద్ధతి కుదరలేదు. ఒకవేళ పొడజూపినట్లయితే ఏమనుకోవాలి ఇక్కడ? అతనికి అహం రహిత పద్ధతి అనేటువంటి విధానము అతనికి ఆ బోధ స్థితి కుదరలేదు. కాబట్టి అతనికి పరిపూర్ణ బోధ తెలియదు. ఎవరికి? ఈ గురునకు ఎదురు మాట్లాడి మరి దురహంకృతి అంకృతి తనలో అహంకారం అనేటువంటిది పొడజూపుకున్నటువంటి వాడు, ఇలాంటి నడక కలిగినటువంటి వారిని ఏమనాలి ఇక్కడ అంటే అతనికి అహం పదార్థ రహిత స్థితి కుదరలేదు. కుదిరినటువంటి వాడు గురువు తిట్టినా కొట్టినా దూషించిన శిష్యుడు దాసుడై సేవకునిగా నుండవలెను. కానీ ఏ కొంత నీలో మార్పు చెందరాదు. అలా చెందితే వాడు అహంకార పురుషుడు, వానికి బోధ తెలియదు అని చెప్పి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు అంటున్నాడు. మరి ఇదే మాటని మనకు దీక్షితుల వారు కూడా మరి దీక్షితీయములో చెప్పినాడు కదా. ఏమని చెప్పినాడు అంటే, కైంకరునిగా తనను తాను గురుపాద పద్మములకు ఆ గురుపాదములకు పాదరక్షలుగా ఈ గుర్చెరిగే శరీరం అనేటువంటి అహంకారమును పాదరక్షలుగా తొడిగి దాసాన దాసుడవైనటువంటి వాడే నిజ శిష్యుడు అని చెప్పి మనకు దీక్షితుల వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా గురువు గురువే, జీవితాంతము గురువు గురువే, శిష్యుడు శిష్యుడే. మరి అతనికి మనము సేవకునిగా పనులు చేయవలే. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? దొరకొన్నను దొంగ త్రోవ ద్రొక్కిన చెవుల, మరి దొంగతోవ త్రొక్కిన చెవులను అంటున్నాడు. అంటే గురుమూర్తి ఏ పని చెప్తే ఆ పనే చేయాలి, కానీ గురువు ఒక పని చెప్తే మరొక పని చేయరాదు. ఆ విధంగా గురువుకు తెలియకుండా ఏ పని చేయరాదు. ఒకవేళ చేసినట్లయితే అదే దొంగ త్రోవ. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, భార్యకు పుస్తగట్టి మా వంశంలో ఈ కాపురం చేసే అలవాటు మాకు లేదు అని ఒకవేళ భర్త అన్నా, మరి భార్య పుస్తకట్టించుకున్నటువంటి భార్య మరి భర్తతో కాపురం చేసేటువంటి అలవాటు మా వంశంలో లేదు అని అంటే ఎంత సమంజసమో, మరి గురువుకు శిష్యుడై గురుసేవ చేయక గురు అనుగ్రహమునకు పాత్రుడై అహం పదార్థరహిత స్థితిని జీవనము ఉన్నంత వరకు నడకగా నడుచుకొనవలేను. అలాంటి నడక నడిచినటువంటి వారలే ఈ యొక్క బోధ అనేటువంటిది అతుకుతుంది. కానీ అలాంటి లక్షణములు లేక మరి గురువునకు ఎదిరి తిరిగి గురువుకు ఏం చెప్పినాడు, నేను అన్ని మరి నేను తెలుసుకున్నాను మరి అనేటువంటిది ఎప్పుడైతే పొడచూపుతుందో మరి అతని లక్షణ అలాంటి లక్షణంలో ఉన్నటువంటి వారికి ఈ పూర్ణ బోధ తెలియదు. కాబట్టి అలివియే తెలియ అంత అతని నడక. కాబట్టి అలాంటి వాని నడక తెలుసుకొని అతని యొక్క లక్షణాలు తెలుసుకొని అతనితో సావాసము చేయవలే. అంటే సుజనులైనటువంటి వాళ్ళు, గురుభక్తులైనటువంటి సుజనులైనటువంటి వాళ్ళతో సావాసం చేయాలి. కాబట్టి గురుభక్తులలో కుజనులు కూడా ఇలాంటి లక్షణములతో కలిగి ఉంటారే. ఆయనకు తెలియదు, ఈయనకు తెలియదు, నాకు తెలుసు, నాకు బోధ అంతా తెలుసు, ఆ గురువుకు తెలియదు, ఈ గురువుకు తెలియదు అనేటువంటి మాట ఎప్పుడైతే అతని నుండి వస్తుందో అతనిలో అహంకారము పొడజూపుతుంది. అహంకార రహితము కాలేదనేటువంటి ఒక భావన మనము గుర్తెరిగి అతనితో సావాసము చేయకూడదు అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి గురుని దొంగ త్రోవ దొక్కిన చెవులను గురునింద వినిన చేసిన గురునకు పరిపూర్ణ బోధ నలివియే తెలియ. కాబట్టి గురునకు గురునింద చేయరాదు, గురునిందను వినరాదు, గురునింద తాను చేయరాదు, గురుదూషణ తాను చేయరాదు. ఒకవేళ గురునింద చేసినటువంటి వారితో సావాసము చేయరాదు. మరి అలాగని గురునిందని చేయరాదు తాను. కాబట్టి అలాంటి ఒకవేళ చేసినట్లయితే అతనికి అలివియే తెలియకూడదు వాణ్ణి తెలియక కలియా, అతనితో సావాసము నీవు చేయరాదు, అతనిని కలవరాదు అని చెప్తున్నాడు ఇక్కడ. గురుడు తెలుపని పుస్తకారీతి చే పూర్ణ మరసితినని ఎంతో మురిసిన ఈ బోధ నలివియే తెలియకూడదు అని తెలియక కలియా. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఈ పుస్తక సావాసం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని పుస్తకాలు చదివి నేను ఆ పుస్తకంలో ఉన్నటువంటి రహస్యాలను మొత్తం తెలుసుకున్నాను కదా, గురువు ఏం పుస్తకాలు చదవలేదు, ఒక గురువాక్యమే చెప్తాడు, ఆ గురువాక్యంలో ఏమి నాకు అర్థమైంది, కాబట్టి నేను చాలా గొప్ప అయినటువంటి పుస్తకాలు ఎన్నో చరిత్ర కలిగినటువంటి ఎన్నో గ్రంథాలు చదివినాను, భారతము, రామాయణం, భాగవతం, ఉపనిషత్తులు, ఇవన్నీ ఛందస్సు, వ్యాకరణం ఇవన్నీ నేర్చుకున్నాను, కాబట్టి ఆ గురువుగారికి బోధ రాదు, కాబట్టి నేనే ఈ ఒక బోధలో ఉన్నటువంటి రహస్యములు తెలుసుకున్నానటువంటి నిక్కి నీలిగేటువంటి వారికి ఈ బోధ తెలియదు.
కాబట్టి అదే మాట వస్తే వాడు మురిసిపోయినట్లయితే అతనికి ఈ బోధ తెలియదు. కాబట్టి పుస్తక సావాసము చేసి గురు రహస్యమును తెలుసుకోక అహం పదార్థరహిత స్థితి అనేటువంటి సేవలో నడవక అశరీర స్థితి ఆ నడక పద్ధతి ఆచరించినటువంటి వాడు నేనే గొప్ప, నేనే పుస్తకాలు చదివిన, ఎన్నో గ్రంథాలు చదివిన, నేను అన్నీ నాకు తెలుసు అంటే వానికి ఏమీ తెలియదు అని చెప్పి ఇక్కడ మనకు భగవత కృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎలాంటి వారిని అప్పుడే నీవు పసిగట్టవలే, గుర్తిరగవలే. ఆ యొక్క గురు కరుణ పడిచినటువంటి వారలు ఎలా ఉంటారు అంటే ఇలాంటి వారిని ఇట్లా ఈ విధముగా తెలుసుకొని అతనితో సావాసము చేయరాదు. కాబట్టి వానికి ఈ బోధ తెలియదు. కాబట్టి నాకు బోధ ఎక్కువ తెలుసు, నేను అన్ని గ్రంథాలు చదివినా వచ్చి నా దగ్గర ఉపదేశం కండి అని ఒకవేళ ఉపదేశం ఇచ్చి అతడు నేను గురువుని అని చెప్పుకుంటే ఇద్దరు కూడా భ్రష్టుత్వం చెందుతారు. కాబట్టి ఇద్దరు ఉభయ భ్రష్టుత్వం, ఆ శిష్యుడు భ్రష్టుత్వం చెందుతాడు, ఆ గురువు కూడా భ్రష్టుత్వము చెందుతాడు. అలాంటి వారి సావాసము చేయకు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.